ఓకే మాస్టర్స్, ఆత్మబంధువులందరికీ నా యొక్క ఆత్మ ప్రణామాలు. ఇంత గొప్ప ధ్యాన జ్ఞాన మార్గాన్ని మనకు అందించే మహాత్ములైనటువంటి బ్రహ్మర్షి పితామహ పత్రిజీ దంపతులకు, నాకు జ్ఞానాన్ని అందించిన బ్రహ్మర్షి తటవర్తి వీర రాఘవ గారి దంపతులకు ఆత్మ ప్రణామాలు తెలుపుకుంటూ ఈరోజు కార్యక్రమాన్ని మనం మొదలు పెట్టుకుందాం మాస్టర్స్. ఈరోజు మనం ధ్యాన సూక్తి గురించి తెలుసుకుందాం. ఏంటి ఈరోజు మనం చెప్పుకునే ధ్యాన సూక్తి అంటే, గొడుగు మన దగ్గరే ఉంటే ఎండ వచ్చినా వర్షం వచ్చినా రెండింటి నుండి అది మనల్ని రక్షిస్తుంది. అదే ధ్యానం మన దగ్గర ఉంటే రోగం దుఃఖం రెండింటి నుండి మనల్ని రక్షిస్తుంది. దీని గురించి మనం తెలుసుకుందాం. చూడండి, గొడుగు ఎంత మంచిదైనా అది చేతిలో లేకపోతే ఎండ వస్తే ఎండకెండుతాము, వర్షం వస్తే ఆ వర్షానికి మనం నాంతాం కదా, తడుస్తాం. అలాగే ఈ ధ్యానం ఉంది, ధ్యానం ఎంతో గొప్పదని తెలుసు మనకు. అయితే ఇక్కడ అది మనం రోజు మన జీవితంలో దాన్ని చేస్తేనే, దాన్ని ఆచరణలో పెట్టుకుంటేనే మన యొక్క జీవితం గొప్పగా ఉంటుంది. అంటే ధ్యానం చేయడం వల్ల మనకేమవుతుంది, మన మనస్సు మన ఆధీనంలో ఉంటుంది. మరి మన ఆధీనంలో ఉన్నప్పుడు ఏమవుతుంది, మనకు కష్టం వచ్చినా, రోగం వచ్చినా, సమస్య వచ్చినా, ఏది వచ్చినా మనం తట్టుకోగలుగుతాం. మరి అందుకే ధ్యానం అప్పుడప్పుడు కాదు, ప్రతిరోజు మనం చెయ్యాలి. అందరికీ ఒక సందేహం ఉంటుంది, రోజు చేస్తే ఏమొస్తుంది, రోజు చెయ్యాలా ఈ ధ్యానం అని అంటుంటారు. చూడండి, రోజు చెయ్యాలా అని అంటుంటారు. మరి రోజు తినాలనా, రోజు నిద్రపోవాలనా అని ఒక్కసారైనా ఆలోచిస్తామా మనం? ఉదయం లేచింది మొదలు మొట్టమొదట మనము బ్రష్ చేసుకోవాలి, కాఫీ తాగాలి, టీ తాగాలి, ఏం టిఫిన్ చేయాలి, ఏం కూర చేయాలి. మూడు పూటల ఈ కనిపించే శరీరానికి ముద్దుగా పెడుతున్నాం. మళ్ళీ దానికి రకరకాలుగా మన టేస్ట్కి అనుగుణంగా పెడుతున్నాం. మరి ఈ శరీరాన్ని నడిపించే ఈ గొప్ప ఒక చైతన్యం, శక్తి ఉంది. మరి ఆ శక్తినంతా నువ్వు వాడుకుంటున్నావు. ఆ శక్తి తగ్గిపోతుందని ఎప్పుడైనా ఆలోచిస్తున్నావా? ఆ శక్తి ఖర్చు అవుతుందని ఆలోచిస్తున్నావా? ఈ కనిపించే శరీరానికి, తాత్కాలికమైన శరీరానికి రకరకాలుగా రుచులు కోరి రకరకాలుగా చేసి పెట్టాలని చూస్తున్నావు. సరే, నీ నోరి జిహ్వా చాపల్యం కోసం చేస్తున్నావు. మరి ఆ జిహ్వా చాపల్యానికి సహకరించే ఆ శక్తికి నీవు ఇంకా కాస్త శక్తిని అందిస్తే ఇంకా ఎంతో వైభోగంగా చేసుకుంటావు. నీ చెయ్యి నీ నోటి దగ్గరికి పోవాలంటే ఆ శక్తి రావాలి. ఆ శక్తిని ఎవరిస్తున్నారు? ఎవరైనా ఆలోచిస్తున్నారా? ఆలోచించడం లేదు. ఎంతసేపు ఏం చేస్తున్నారు? ఏదైనా బాధ కలిగినా, కష్టం వచ్చినా, బాధ వచ్చినా, రోగం వచ్చినా అప్పుడు మాత్రమే ధ్యానం గురించి ఆలోచిస్తున్నారు కదా. నిజంగా ఆ బాధ, కష్టం, రోగ సమస్య రాకముందు రాకుండా ఉండడానికి నీవు కనుక ఈ ధ్యానాన్ని చేస్తే అసలు ఏ సమస్య లేకుండా ఉన్నన్ని రోజులు నువ్వు ఆనందంగా జీవిస్తావు. చూడండి, బయటికి వెళ్తాము, ఎండాకాలం అయితే ఎండ కొడుతుందని గొడుగు పట్టుకొని చేతిలో తిరుగుతాము. వర్షాకాలం అయితే వర్షం వస్తే నాంతానేమో అని ఈ శరీరాన్ని జాగ్రత్తగా చూసుకోవాలని గొడుగు పట్టుకుంటాము. ఇక్కడ ఏమీ లేదు, నువ్వు దేన్ని పట్టుకోవాల్సిన అవసరం లేదు, నువ్వు అసలు బరువు మొయ్యాల్సిన అవసరమే లేదు. అక్కడ గొడుగు మొయ్యాలంటే నీ చెయ్యికి బరువు అందియాలి కదా. ఆ చెయ్యి బరువు మోస్తేనే నువ్వు ఆ ఎండ నుంచి వర్షం నుంచి రక్షించుకోగలుగుతావు కదా. ఇక్కడ ధ్యానం అనేది మోసేది లేదు. నీ లోపల జరిగే శ్వాసను నువ్వు గమనిస్తే చాలు. ఎక్కడ కూర్చున్నా సరే, నువ్వు ఒక ఊరు నుంచి ఇంకొక ఊరికి ప్రయాణం చేస్తుంటావు, ఆ గొడుగును చేతిలో పట్టుకుని పోతావు. ఇక్కడ నువ్వు ఒక బ్యాగ్లో పెట్టేది లేదు, ఏం లేదు, నీ లోపలే ఆ శ్వాస ఉంటుంది. ఆ ప్రయాణంలో ఏం చేయాలి? కాస్త నీ కళ్ళు మూసుకొని నీ అంతరంలో జరిగే ఆ శ్వాసను గమనించు. ఏం చక్క నీ ప్రయాణం చక్కగా సాగుతుంది, నీకు కాలక్షేపము అవుతుంది, నీ యొక్క జీవితము బాగుంటుంది, నీ యొక్క మనసు అన్నిటికీ అనుకూలంగా ఉంటుంది. నువ్వు ఏ పని కోసమైతే ఆ ప్రయాణాన్ని మొదలు పెట్టుకున్నావో అది కూడా సక్సెస్ఫుల్గా అవుతుంది. అది ఒక పరీక్ష రాయడానికి వెళ్తున్నావా, ఇంకే ఏ దానికోసం నువ్వు వెళ్తున్నావో అది నీవు విజయవంతంగా పూర్తి చేసుకొని రావడానికి నీకు ఎంతగానో ఈ ధ్యానం సహకరిస్తుంది. అందుకే మన పత్రికారు చెప్పారు, ధ్యానం సర్వరోగ నివారిణి, ధ్యానం సకల శుభ ప్రదాయిని, ధ్యానం సత్యజ్ఞాన ప్రసాదిని. అతను ఊరికే చెప్పలేదు. కేవలం కళ్ళు మూసుకుని కూర్చో, నీలో జరిగే శ్వాసను నువ్వు గమనించు, నీకు ఏది కావాలో, నీవు దేనికి అర్హురాలివో అది నీకు స్వంతమవుతుంది అని ఇంత గొప్ప ధ్యానాన్ని మన చేతిలో పెట్టాడు.
మరి ఆ ధ్యానాన్ని ఎప్పుడో చెయ్యాలి, అవసరం ఉన్నప్పుడే చెయ్యాలి, రోగం వచ్చినప్పుడే చెయ్యాలి, సమస్య వచ్చినప్పుడే చెయ్యాలి, నాకు ఎప్పుడైతే ఇబ్బందో అప్పుడే చేస్తాను అనటం ఎంతవరకు సమంజసం కదా. కాబట్టి మరి ఆ దుఃఖము సమస్య వచ్చే వరకు, వచ్చినప్పుడు చేస్తా అని కాదు, అసలు నీ జీవితంలో అవి రాకుండా ఉండటానికి ఈ ధ్యానాన్ని నీవు వాడుకో. ఎందుకంటే ఈ మనస్సు అనేది ఈ మాయా ప్రపంచంలో ఉంది. మరి ఎవరెవరో ఎన్నెన్నో రకాలుగా ఎన్నో రకాలుగా మాట్లాడుతుంటారు. ఆ మాటలన్నింటికీ నీ మనసు కలుషితం అవుతుంది. ఆ మనసు కలుషితం అవ్వడం వల్ల నీవేం మాట్లాడతావో నీకు తెలియదు. అదే ధ్యానం చేస్తే నీ మనసు నీ ఆధీనంలో ఉంటుంది. అప్పుడు ఎవరు ఎన్ని మాట్లాడినా నీవు నీ మనసులోకి తీసుకోకుండా ఉండగలుగుతావు. నీ మనసుకు ఆ శక్తి ఉంది. నీకు ఆ నైపుణ్యము కేవలం ఈ శ్వాస మీద ధ్యాస ధ్యానం ద్వారా మాత్రమే వస్తుంది. ఎందుకంటే ధ్యానం చేయడం వల్ల మనసు ఎప్పుడైతే అదుపులో ఉంటుందో మనం ఏం ఆలోచిస్తున్నాము, మనం ఏం మాట్లాడుతున్నాము, మన ప్రవర్తన ఎలా ఉంది, ఇవన్నీ మనం ప్రతిక్షణం వాటిని గమనిస్తుంటాం. ఎక్కడైనా మన ఆలోచన తప్పినా, మన మాట మాట్లాడడంలో తేడా వచ్చినా వెంటనే మనకు మన లోపల నుంచి ఒక సందేశం వస్తుంది. ఇవన్నీ మనం గమనించేది గమనిస్తుంటే అప్పుడు మనం ఎటువంటి సమస్యలో ఇరుక్కోకుండా ఉంటాం. అందుకే ఈ ధ్యానాన్ని ఎప్పుడో అవసరం వచ్చినప్పుడు కాదు, అనునిత్య సాధనగా మనం చెయ్యాలి దీన్ని. చూడండి, పుట్టినప్పటి నుంచి మనం మన ఆఖరి శ్వాస వరకు మన యొక్క ఈ కనిపించే శరీరానికి ఎంత ప్రాముఖ్యతనిస్తున్నామో, మనకున్న బంధాలకు, అది తల్లి తండ్రి బంధం అనుకోండి, తల్లి కొడుకుల బంధం అనుకోండి, తల్లి కూతుళ్ళ బంధం అనుకోండి, ఏ బంధం ఉందో మనకి ఎన్నో రకాల బంధాలు ఉన్నాయి. ఆ బంధాలకు మనం ఎంత ప్రాముఖ్యతని ఇస్తున్నామో ఆ బంధాలన్నింటినీ నువ్వు నడుచుకోవడానికి, ఆ ప్రాముఖ్యతను నువ్వు నిలుపుకోవడానికి ఏ శక్తి అయితే నిన్ను నడిపిస్తుందో ఆ శక్తిని నీవు ఇంకా గట్టిగా పట్టుకో. గట్టిగా పట్టుకో అంటే నీవు దాని మీద ధ్యాస ఉంచు.
ఇంకా నీ జీవితం ఎంతో గొప్పగా ఉంటుంది. నీ జీవితమే గొప్పగా కాకుండా నీ కుటుంబమే గొప్పగా ఉంటుంది. మరి ఇది తెలుసుకున్న ఈ జ్ఞానాన్ని, ధ్యానాన్ని నీవు పది మందికి అందచేయడం వల్ల అది లోక కళ్యాణార్థమైన పని కూడా అవుతుంది. చూడండి, ఎప్పుడే కానీ మనమొక్కరమే బాగుపడాలి అని కాకుండా లోకమంతా బాగుపడాలి అనే ఆలోచన ఎప్పుడైతే మనలో మొదలవుతుందో అప్పుడు ఆ ప్రకృతి, ఆ భగవంతుడు మనల్ని ఇంకా ఎల్లవేళలా సంరక్షిస్తూనే ఉంటాడు. మనం ఇంకెవరో రక్షించాల్సిన అవసరం లేదు. ఆ పైనున్న భగవంతుడే మనల్ని చూస్తుంటాడు. మన ఆలోచనే ముఖ్యం. మనం అనుకుంటాం మనం చేసింది ఎవరికి తెలుస్తుంది, మన ఎవరి మెచ్చుకుంటారు, ఎవరికి తెలియాల్సిన అవసరం లేదు. మన లోపలున్న భగవంతుడికి తెలిస్తే చాలు. అందుకే మనం ఏం చేయాలంటే మనం చేసే సాధన పైనే మన యొక్క దృష్టిని ఉంచాలి. అది మనకు అవసరం ఉన్నప్పుడు కాదు, ఎప్పుడూ అనునిత్యం సాధన చేస్తూ ఉండాలి. అందుకే ఆ వర్షం వచ్చినప్పుడు, ఎండ వచ్చినప్పుడే గొడుగు పట్టుకున్నట్లు కాకుండా ఈ ధ్యానం అది మనం ఎంత జాగ్రత్త, మన శరీర జాగ్రత్త కోసం ఎంత తీసుకుపోతూ వెళ్తామో ఆ గొడుగును, ఈ ధ్యానాన్ని మనం అనునిత్య సాధనగా మార్చుకుంటే మన యొక్క జీవితం కూడా ఇంకా అద్భుతంగా ఉంటుంది. ఓకే మాస్టర్స్, ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు మీ అందరికీ నా యొక్క కృతజ్ఞతలు. Thank you, thank you, thank you. Okay, కాసేపు ధ్యానంలో కూర్చుందాం అందరం.